మలేషియాలో తెలుపు గోధుమ కలర్లో ఉన్నటువంటి కాకి. సాధారణంగా కాకులన్నీ నలుపు కలర్లో ఉంటాయి, కానీ ఇక్కడ ఒక కాకి మాత్రము తెలుపు గోధుమ కలర్లో ఉన్నటువంటి కాకి కనిపించింది మలేషియాలోని సైబర్జయా సిటీలో. సో పావురాలకు కొన్ని గింజలు వేస్తున్నప్పుడు ఈ కాకులన్నీ వచ్చాయి. కాకుతో పాటు ఈ తెలుపు కలర్లో ఉన్నటువంటి కాకి కూడా కనిపించింది. సో ఒక వీడియో క్యాప్చర్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. Thank you.